మన సినిమా సెలబ్రిటీస్కి సంబంధించిన సంగతులు ఎప్పుడూ ఆసక్తికరంగా నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ముఖ్యంగా చెప్పుకోవాలంటే సినీ సెలబ్రిటీల విషయాలలో సినిమా సంగతులు మాత్రమే కాదు, వాళ్ళ వ్యక్తిగత జీవితాలకి సంబంధించిన విషయాలు. అలా ఎప్పుడు నెట్టింట్లో సంచలనాత్మకమైన వ్యాఖ్యలతో పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసిన నటులలో ఒకరు కలెక్షన్ కింగ్ మోహన్ బాబు గారు. ఈ గొప్ప నటుడి గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే అని అనడంలో కూడా ఎలాంటి సందేహమూ లేదు. తెలుగు చిత్రసీమ రంగంలోకి ఓ సాధారణ నటుడిగా అడుగుపెట్టి నెగిటివ్ షేడున్న క్యారెక్టర్తో తనదైన నటనతో ప్రేక్షకుల్ని విలన్గా అలరించడం మాత్రమే కాదు, హీరోగా సినిమా రంగంలోకి కలెక్షన్ కింగ్గా తిరుగులేని రికార్డులని సృష్టించారు. అలాంటి మోహన్ బాబు గారు కూడా సోషల్ మీడియాలో పెద్దగా కనిపించరు, కానీ సినిమా ఇండస్ట్రీలోని సినీ సెలబ్రిటీల ముఖ్యంగా సినిమా ఫంక్షన్లకి తరచూ కనిపిస్తూ ఉంటారు. ఇలాంటి నేపథ్యంలో సాధారణంగా ఆయన పెద్దగా మాట్లాడకపోయినప్పటికీ ఎవరైనా తన జోలికి వస్తే మాత్రం ముక్కుసూటిగా మాట్లాడుతూ ఆయన చెప్పే సమాధానాలు నెట్టింట్లో పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేస్తూ వచ్చాయి. పైగా ఆ సందర్భంలో ఆయన మాట్లాడిన తీరుకి అందరూ షాక్కి గురైన వైనాలు ఎన్నో ఉన్నాయి. అలా తెలుగు సినిమా ఇండస్ట్రీలో విలక్షణమైన నటుడిగా గుర్తింపు సంపాదించుకున్న మోహన్ బాబు గారి ఇంట్లో ఇప్పుడు అలజడి ఏర్పడింది. ఇంటిలోని కుటుంబ సభ్యులందరూ పూర్తి ఆందోళనకి గురయ్యారు. దానికి గల కారణమేంటో తెలిస్తే మనందరం షాక్కి గురవ్వాలి. ఇక మరి ఆ వివరాల్లోకి వెళ్తే తెలుగు సినీ నటుడు కలెక్షన్ కింగ్ మోహన్ బాబు గారి ఇంట్లో దొంగతనం జరిగింది అని జల్పల్లిలోని మోహన్ బాబు గారి నివాసంలో నగదు మరియు విలువైన బంగారు ఆభరణాలలో చోరీకి గురైనట్లుగా తెలుస్తోంది. ఇక ఈ చోరీకి పాల్పడింది ఎవరో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. అది కూడా ఎవరో కాదట, గత కొన్నాళ్లుగా మోహన్ బాబు గారి ఇంట్లో పనిచేస్తున్న నాయక్ అనే పని మనిషే ఈ దొంగతనానికి పాల్పడినట్లుగా తెలుస్తోంది. దాదాపు 10 లక్షల విలువయ్యే బంగారు నగలు, అంతేకాకుండా కొన్ని లక్షల విలువ చేసే నగదుతో అతడు పారిపోయినట్లుగా. ఇక విషయం తెలిసిన వెంటనే మోహన్ బాబు గారు స్వయాన మంగళవారం రోజు రాత్రి రాచకొండ పోలీస్ స్టేషన్కి వెళ్లి కంప్లైంట్ చేయడం జరిగింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు వెనువెంటనే రంగంలోకి నిందితుడి ఆచూకీ కోసం గాలింపులు చేపట్టడం ఆశ్చర్యాన్ని కలిగించే విధంగా పోలీసు కేసు పెట్టి గంట కూడా గడవక ముందే నిందితుడు కూడా తిరుపతి దగ్గర దొరికినట్లుగా తెలుస్తోంది. ఏది ఏమైనప్పటికీ కలెక్షన్ కింగ్ మోహన్ బాబు గారు తెలుగు చిత్రసీమ రంగంలో నటుడిగా అడుగుపెట్టి విలక్షణమైన పాత్రలతో అలరించడం, ఇప్పుడు ఆయన నిర్మాణంలోనే రాబోతున్న భక్త కన్నప్ప సినిమాలో కూడా ఓ ప్రత్యేకమైన పాత్రలో కనిపిస్తున్న వైనం. ఇలాంటి నేపథ్యంలోనే మోహన్ బాబు గారి ఇంట దొంగతనం జరిగింది అంటూ ఇంట్లోని కుటుంబ సభ్యులు అందరూ ఆందోళనకి గురయ్యారు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు నెట్టింట్లో పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేస్తోంది. ఏది ఏమైనప్పటికీ సినీ సెలబ్రిటీలకు సంబంధించిన విషయాలు సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వస్తూ వచ్చిన వార్తల్లో ఎంత నిజముందో ఏమో మనకు తెలియదు, కానీ ఇప్పుడు ఈ విషయం మాత్రం ఓ హాట్ టాపిక్గా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.